హలో ఫ్రెండ్స్, ఈరోజు Bigg Boss Telugu season nine గురించి ఒక స్టేట్మెంట్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. అదేంటంటే జబర్దస్త్ కమీడియన్ రోహిణి ఇమాన్యుయల్ గురించి మాట్లాడుతూ బాగా ఎమోషనల్ అయ్యారు. ఇమాన్యుయల్కి ప్రాపర్ క్రెడిట్ ఇవ్వలేదని రోహిణి ఓపెన్గా చెప్పేశారు. అయితే రోహిణి చెప్పిన దాని ప్రకారం ఏంటి అంటే, ఇమాన్యుయల్ హౌస్లో బాగా పర్ఫామ్ చేశాడు, టాస్క్లో కూడా బాగా ఇన్వాల్వ్మెంట్ అయ్యాడు, డిసిప్లిన్ ఉంది, రెస్పెక్ట్ఫుల్గా ఆడాడు. కానీ తనకి టీం సపోర్ట్ అయితే లేదు, ఆడియన్స్ నుంచి మంచి అప్రిషియేషన్ లేదు అని రోహిణి అని రోహిణి డిసప్పాయింట్మెంట్గా ఎక్స్ప్రెస్ చేస్తారు. అయితే ఇప్పుడు మెయిన్ క్వశ్చన్ ఏంటంటే, హౌస్లో బాగా అరిచే వాళ్ళకైనా స్క్రీన్ టైం ఎక్కువ ఇస్తారు, అసలు సైలెంట్గా కన్సిస్టెంట్గా గేమ్ ఆడే వాళ్ళకి వాల్యూ ఉండదా అని టాపిక్ అయితే బాగా వైరల్ అవుతుంది, బాగా నడుస్తుంది కూడా ఇదే. ఇక్కడ ఇమాన్యుయల్ గేమ్ బాగా ఆడుతున్నాడు, అదైతే మనకి చాలా క్లియర్గా కనిపిస్తుంది. కానీ రోహిణి వాట్స్లో ఏం చెప్పారంటే, ఆడియన్స్ కూడా ఇమాన్యుయల్ని సరిగ్గా అబ్జర్వ్ చేయలేదు అని ఇండైరెక్ట్గా హింట్ ఇచ్చారు. అయితే మనకి కొన్ని కొన్నిసార్లు ధర్మ కన్నా డెడికేషన్ ఇంపార్టెంట్ అని మనకి ఈ స్టేట్మెంట్ అర్థమవుతుంది. అయితే ఈ స్టేట్మెంట్ తర్వాత సోషల్ మీడియాలో డిస్కషన్ అనేది స్టార్ట్ అయింది. కొంతమంది రోహిణి చెప్పింది కరెక్టే అని తనను సపోర్ట్ చేస్తున్నారు, మరికొంతమంది గేమ్ అంటే జస్ట్ ఎంటర్టైన్మెంట్ అని ఆర్గ్యూ చేస్తున్నారు. అయితే ఓవరాల్గా ఇమాన్యుయల్ మీద ఒక ఫ్రెష్ డిస్కషన్ అనేది స్టార్ట్ అయింది. అయితే బిగ్ బాస్ షో అంటే జస్ట్ ఫైట్స్ కాదు, క్యారెక్టర్, కన్సిస్టెన్సీ, సిన్సియారిటీ కూడా ఇంపార్టెంటే. అసలు రోహిణి చెప్పింది కరెక్టేనా, ఇమాన్యుయల్కి నిజంగా అన్యాయం జరిగిందా అనేది మీ ఒపీనియన్లో చెప్పండి. సో వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఇప్పుడే మనం ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే ఫాలో చేయండి.